మైక్ తీసుకున్నా మైక్.
శ్రీరస్తు శుభమస్తు అంటూ ఈ యొక్క కడప జిల్లా మైదుకూరు మండలము పోతిరెడ్డిపల్లి గ్రామములో శ్రీ గణేష్ మహోత్సవంలో భాగంగా శ్రీ వినాయక చవితి ఉత్సవాలు పురస్కరించుకుని ఈవేళ ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్న యొక్క అదే స్ఫూర్తితో ఈవేళ యొక్క పోతిరెడ్డిపల్లి గ్రామంలో భారీ స్థాయిలో అంగరంగ వైభవంగా ఈ యొక్క న్యూ కేటగిరి విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క రైతులకు పరంగా పాటు రైతు సంబరాల భాగంగా ఈవేళ మొత్తం పోటీకి 15 జతలు పాల్గొన్నాయి. 15 జతలలో ఆ యొక్క మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ మద్దిలేటి స్వామివారి ఆశీస్సులతో పెద్దపల్లి దుబ్బన్న గారు ఆ యొక్క మొదటి బహుమతి స్వీకరించవలసింది వారి ఆహ్వానిస్తున్నామండి. 4868 దూరాన్ని లాగి వారు మొదటి బహుమతిగా 40,000 రూపాయలు. ఆ యొక్క 40,000 మొత్తాన్ని కూడా గౌరవ శ్రీ పోతండిపల్లి గ్రామ ప్రజలు అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps. అదే విధంగానే రెండో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో కుండక చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కమాండ్స్. చిట్టిపోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయునిపల్లి మండలం, కడప జిల్లా వారి జత 4680 అడుగుల దూరాన్ని లాగి వారు ఆ యొక్క రెండవ బహుమతిగా 30,000 రూపాయలు సాధించడం జరిగిందండి. ఆ యొక్క 30,000 మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ శ్రీ పోతిరెడ్డిపల్లి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలండి. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల బందిప్ రెడ్డి గారు, బి చెర్లపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, కడప జిల్లా వారి జత 4506 5 ఇంచుల దూరాన్ని లాగి వారు ఆ యొక్క మూడో బహుమతిగా 20,000 కూడా సాధించడం జరిగింది. ఆ యొక్క 20,000 మొత్తాన్ని చాగంరెడ్డి చెన్నారెడ్డి గారి కుమారులు జయప్రనాథ్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, తిప్పతి జరపతి చెన్నకేశ్వర రెడ్డి గారి కుమారుడు చంద్రమోహన్ రెడ్డి గారు వారి చేతి మీద అందజేస్తున్నారు.
రాముడు పోనీలే.
సార్ గట్టిగా చెప్పండి కూడా. నాలుగో బహుమతి సాధించిన వారు
ఇటు తిరగండి. ఓకే ఓకేలే.
ఓకేనా, thank you. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత 4506 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలు సాధించడం జరిగిందండి. కీర్తిశేషులు మూల రామరెడ్డి గారి కుమారుడు శ్రీ మూల జయరాం రెడ్డి గారు, మూల రామచంద్రరెడ్డి గారు, అయితే ఇద్దరు కూడా ఉమ్మడిగా ఇవ్వవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఒకసారి గట్టిగా చెప్పండి కదా. అదే విధంగానే ఐదవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో దొరసాని ఓపిరాజ్ యాదవ్ గారు, గొలమపూర్ గ్రామం, తాడిపత్రి, అనంతపురం జిల్లా కమెంట్స్. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎం లోక్నాథ్ గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 4500 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతిగా 5016. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు శ్రీ మూల పెద్ద సుబ్బారెడ్డి గారి కుమారుడు ప్రసాద్ రెడ్డి గారు. ఆరవ బహుమతి సాధించిన వారు శ్రీ రేవణి రుసన స్వామి వారి ఆశీస్సులతో బిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు, సోమవారం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు 4484 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ఆరవ బహుమతిగా 3000 రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క 3000 మొత్తాన్ని కూడా బహుకరించిన వారు శ్రీ చాగం రెడ్డి వారి కుమారులు నాగిరెడ్డి గారు. ఆ యొక్క 3000 మొత్తాన్ని కూడా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని నాకెళ్ళను. అదే విధంగానే ఒక కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం. జై హింద్. అదే విధంగా ఒక కార్యక్రమాన్ని సహకరించిన దాతలు మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, ఎలక్ట్రీషియన్, ఆ యొక్క భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దాతలకు, డ్రైవర్లకు, ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై హింద్.